హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pulivendula Mahesh, school life movie director అండి. స్కూల్ లైఫ్ సినిమా ప్రమోషన్స్ అండి ఈ ఇరవై ఐదో తేదీ నుంచి. So November fourteenth cinema release అవుతుంది. మీ అందరి సపోర్ట్ వల్ల, మీ అందరి సపోర్ట్ ఆ రోజు ఉండాలి. ఎందుకంటే మన ఒక సామాన్యుడి పోరాటం ఏంటో ఆ రోజు మీరు చూస్తారు. ప్రామిస్ చేసి చెప్తున్నా, సినిమా చాలా బాగా వచ్చింది. సెన్సార్ కూడా అయిపోయిందండి. సో అందుకే హ్యాపీనెస్తో ఇరవై ఐదో తేదీ నుంచి ప్రమోషన్ స్టార్ట్ చేస్తున్నాను. ప్రమోషన్స్ కోసము నాకు ఒక ముగ్గురు కావాలండి. ఒకరు కెమెరామ్యాను, ఎడిటింగ్ అయ్యి ఉండాలి, అలాగే పోస్టర్ డిజైనర్ ఉండాలి. ఇతను నా సినిమా రిలీజ్ అయ్యేంత వరకు నాతోనే ఉంటాడు. అతనికి ఏం కావాలని నేనే చూసుకుంటాను, నాతోనే ట్రావెల్ అవుతాడు. మొత్తం విజయవాడ, వైజాగ్, మొత్తం అన్ని సిటీలన్నీ తిరుగుతున్నానండి. సో దానికోసం నాకు కావాలి. ఎందుకంటే హైదరాబాద్లో తీసుకొచ్చాను నేను ఎవరినైనా, కానీ మనలాంటి వాళ్ళు కష్టపడాలని తీసుకుంటే మనతోనే ఉంటారు, వాళ్ళ కష్టం విలువ తెలుస్తుంది. మన మాదిరే కష్టపడతారు కాబట్టి వాళ్ళకు కొంచెం ఛార్జ్ ఇచ్చినట్టు ఉంటుందని ఆలోచించి ఇలా చేస్తున్నాను. సో పైన నా నెంబర్ పెడతాను, జస్ట్ మెసేజ్ చేయండి చాలు వాట్సాప్లో, మీరు మాత్రమే ట్రావెల్ అవుతారు. Poster design, cameraman, editing.